ప్రజా సౌకర్యార్థం జాతీయ రహదారిపై ఏర్పాటు చేసిన యూటర్న్ను వినియోగంలోకి తీసుకురావాలని కొమరంభీం జిల్లా రెబ్బెన మండలంలోని జాతీయ రహదారిపై ఉన్న దేవులగూడ గ్రామస్తులు జిల్లా కలెక్టర్తో పాటు ఎన్హెచ్ఏఐ అధికారులను వేడుకుంటున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం చూద్దాం.
అప్పుడు ప్రజా అవసరాల రీత్యా ఈ యూటర్న్ ఇక్కడ వాళ్ళు గుర్తించి ఈ గ్రామం కానీ ఇక్కడ యూటర్న్తోని అంటే ఈ యూటర్న్ వల్ల ఎంత పబ్లిక్ ఎంత ట్రావెలింగ్ అయితే అనేది గుర్తించి ఇక్కడ యూటర్న్ ఏర్పాటు చేయడం అయింది. ఇప్పుడు ఈ రోజు మొన్న గత నాలుగో తారీఖు అర్ధరాత్రి అక్రమంగా వచ్చి ఇక్కడ అన్ని డివైడర్లు అడ్డం పెట్టి ఈ యూటర్న్ మూసేయడం జరిగింది. ఈ యూటర్న్ తెల్లరంగా మూడు గంటలకు ఈ యూటర్న్ వల్ల ఇక్కడ ఉన్న దాదాపు మూడు వందల కుటుంబాలు రోడ్డు ఇరువైపులా ఉన్నాయి. ఈ మూడు వందల కుటుంబాలు కానీ స్కూల్ పిల్లలు కానీ హాస్పిటల్కి వెళ్ళాలన్న గర్భిణీలు కానీ మాకు కూతవేటు దూరంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఇప్పుడు ఆ యూటర్న్ తీసుకొని వెళ్ళాలంటే మాకు అరగంట టైం పడుతుంది. ఇప్పుడు మంచిర్యాల సైడ్ మేము యూటర్న్ తీసుకొని వెళ్ళాలంటే దానికి ఒక గంట టైం పడుతుంది. రాంగ్ రూట్ అందరు రాంగ్ రూట్ నడుస్తున్నారు. దీనివల్ల ఇంకా యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది. పబ్లిక్ టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇది నేషనల్ హైవే గుర్తించి ఇచ్చిన యూటర్న్ మరి ఎందుకు మూసారో మాకు అర్థమవుతలేదు.
ఎవరు?
ఆలోచించి దీన్ని రోడ్ అని మనకు డైవర్ మనకు రోడ్ అని ఇక్కడ వదిలిపెట్టడం జరిగింది. ఎందుకంటే పబ్లిక్ కానీ గ్రామ పంచాయతీలకు ఊరుంది కాబట్టి వదిలిపెట్టారు. కానీ ఒక అర్ధరాత్రి మూడు గంటలకు వచ్చి ఈ రోడ్డు మూయడం ఎంతవరకు సముచితమో అర్థమవుతుంది. ఇది అది కరెక్ట్ అసలు కరెక్ట్ కాదు. ఇది ఇది చాలా మందికి ఇబ్బంది అవుతున్నది ఒకటి. మరి ఇది ఎందుకు మరి సరే అంతా ఉన్నా కానీ మూడు గంటలకు మూయడం ఎంతవరకు కరెక్ట్ అది? అప్పటి నుంచి మాకు రోడ్డు వాళ్ళు కలుస్తలేరు, చేస్తలేరు. మరి ఇప్పుడైతే చాలా ప్రజలకు స్కూల్ పిల్లల బస్సులు కూడా ఇట్లా తిప్పేసరికి చాలా ప్రమాదాలు జరుగుతాయి. ఇంతవరకు కూడా ఈ డివైడర్ దగ్గర ఒక ప్రమాదం కూడా జరగాలి. ఇంతవరకు ఈ రోడ్డు వేసి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాల నుంచి ఒక్క ప్రమాదం కూడా జరగాలి. ఒక ఇమ్మీడియట్లీ మాకు ప్రజల గురించి ఆలోచించి దీన్ని ఎన్హెచ్ అధికారులు ఖచ్చితంగా దీన్ని తొలగించి
తక్షణ చర్యలు ఏం తీసుకోవాలని భావిస్తున్నారు? ఇదంతా తొలగించాలి.
బంద్ చేయడం, మళ్ళీ పోలీసు వారిని వాళ్ళని సహాయం తీసుకొచ్చుకుని వాళ్ళు బంద్ చేస్తున్నారు. మాకు ఇబ్బంది అయ్యి ఒకసారి మేము తీస్తే మళ్ళీ నైట్ వచ్చి మళ్ళీ బంద్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ అన్ని హోటల్స్, రెస్టారెంట్లు, బ్యాంకులు, తర్వాత పోలీస్ స్టేషన్లు, తర్వాత ఏసీ గోడౌన్లు, తర్వాత మన rice mill, millet biscuit factory, తర్వాత ఇక్కడ అన్ని రోజు మూడు వేల నుంచి నాలుగు వేల మంది ఇక్కడ అటు ఇటు రోడ్డు దాటుతున్నారు.
బ్రిక్స్ బ్రిక్స్ కబ్జానా ఊరెటు పోవాలన్నా కానీ అదే తోవ కదా.
కాబట్టి వాళ్ళకి ఆసరా, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ యూటర్న్ మూయడం వల్ల రోడ్డు దాటడం వల్ల వాళ్ళకి ఏం కనపడతలేదు, యాక్సిడెంట్లు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఇమీడియట్గా వాళ్ళని యూటర్న్ని పెట్టిన రాళ్ళు తొలగించి మాకు ఎప్పటిలాగే యూటర్న్ ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారిని, తర్వాత పోలీసు వారిని, ఎన్హెచ్ పై అధికారులని మేము తక్షణమే కోరుకుంటున్నాం.